హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. నేను ఇప్పుడు థ్రెడ్ కుట్టబోతున్నానండి. బ్లౌజ్కి వేసే థ్రెడ్ బ్యాక్ సైడ్ ఎక్కకేసేది. అయితే దీనికి క్రాస్ ముక్కలు తీసుకోవాలి, ఎక్కువ వెడల్పు తీసుకోకూడదు. నార్మల్గా ఒక 1 ఇంచ్ అయితే సరిపోతుంది. దీన్ని సన్నగా లూప్ థ్రెడ్తో ఇది ఇలా సన్నగా కుట్టుకోవాలి. సైజు సన్నగా రావాలంటే సన్నగా కుట్టుకోవాలి. ఈ లూప్తో తిరగేసుకోవచ్చు. మీకు చూపిస్తాను. ఇది ఎంత సన్నగా కుట్టుకుంటే అంత సన్నగా తిరగబడుతుంది. ఇలా కుట్టేసాక ఏమన్నా బాగా ఎక్కువ ఖర్చు ఉంటే తీసేయాలి, లేకపోతే అవసరం లేదండి. ఈ లూప్తో ఈ కుట్టిన ప్లేస్లో పెట్టి చివరి వరకు తీసేయాలండి. సిల్క్ది త్వరగానే తిరగబడుతుంది, కానీ కాటన్ చాలా ఇసుకొస్తుంది. దీనికి ఇలా ఉంది చూసారా, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇది దీన్ని ఇది వెనక్కి ఉండేలా తీసి దీనికి లింక్ వేసి మళ్ళీ చూపిస్తున్నాను ఒకసారి. ఇలా తీసి ఈ ఇందులో చిన్న కన్నం పెట్టి దీంతో లాక్ చేసేయాలి. లాక్ చేసాక ఇలా లాగేసుకోవటమే. కొంచెం స్టార్టింగ్ కొంచెం బిగ్గా ఉన్నట్టు ఉంటుంది, కానీ వచ్చేస్తుంది. తిరగబడుతుంది.
ఇలా లాక్కుంటే సరిపోతుంది. ఖర్చు లోపలికి తోస్తూ బయటకు వచ్చింది లాగుతూ ఉంటే వచ్చేస్తుంది. జాయింట్ల దగ్గరే కొంచెం ఇబ్బంది పెడుతుందండి. సిల్క్ అయితే బాగానే వచ్చేస్తుంది, కాటన్ కొంచెం ఇబ్బంది పెడుతుంది. సన్నగా రావాలంటే తప్పదు. థ్రెడ్ ఇలా కుట్టుకోవాలి. ఇటువంటి ఇప్పుడు చిన్నవి కూడా వస్తున్నాయి. నేను మీషోలో తీసుకున్నాను. ఇప్పుడు 20 రూపీస్ కూడా వచ్చేస్తుంది చిన్న సైజులోనే. నచ్చితే లైక్ చేయండి.